Hi అండి, welcome to our channel. ఈరోజు మనము జనరల్ రీడింగ్, ఏదైనా సమస్యలు అంటే ఏవైనా సమస్యలు కావచ్చు, దానికి పరిష్కారం ఏమిస్తోంది యూనివర్స్, లేకపోతే నేచర్ మీకు ఏం మెసేజ్ ఇవ్వబోతుంది అనేది చూద్దామండి. ఇంకా రాబోయే కాలంలో మీకు ఎలా ఉంటుంది అనేది చూద్దాము. అంటే ఇప్పుడు దాకా మీరు పడిండే సమస్యలు, బాధలు, తర్వాత ఏదైనా నిరుద్యోగ సమస్య కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, కొన్ని సమస్యలు ఉంటాయి. పెళ్ళి కాకపోవడము, లేకపోతే పిల్లలు పుట్టకపోవడము, సంతానం సమస్య, ఇలా అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. సో వాటికన్నిటికీ పరిష్కారం నేచర్ కానీ, నేచర్ ఏమిస్తుంది, యూనివర్స్ ఏమిస్తుంది అనేది మనం ఇప్పుడు చూద్దామండి. నేను ఒక 3 కార్డ్స్ తీస్తాను. సో ఈ 3 కార్డ్స్ మీకు ఎవరికైతే కరెక్ట్గా 50% కానీ 50% నుంచి 70-75% వరకు కనెక్ట్ అవుతుందో అది మీ రెజనేట్ అవుతుందో అది మీ రీడింగ్ అనేసి మీరు అర్థం చేసుకోండి. మీకు రెజనేట్ కాకపోతే అది మీది కాదు. ఎవరికైతే 50 to 70% దాకా మీకు కనెక్ట్ అవుతుందో, రెజనేట్ అవుతుందో వాళ్ళకి మీ సంబంధించింది, లేకపోతే మీకు కాకపోతే అది మీకు సంబంధించింది కాదు అని అర్థం చేసుకోండి. Cards please, please connect cards, collective the cards please. Cards మన వ్యూయర్స్కి బాగా మంచి రిజల్ట్ ఇవ్వు, మంచి రిజల్ట్ ఇవ్వు, పాజిటివ్ రిజల్ట్ ఇవ్వు, వాళ్ళ సొల్యూషన్, వాళ్ళ ప్రాబ్లమ్స్కి మంచి సొల్యూషన్స్ ఇవ్వు. ప్లీజ్ కార్డ్స్, ప్లీజ్ యూనివర్స్ నుంచి మంచి సందేశం మీకు రావాలి అని కోరుకుంటున్నాను నేను. 1 2 3 అని పెడతాను. కార్డ్స్ మనకి కరెక్ట్గా సొల్యూషన్ ఇవ్వు. 1 2, అర్థమవుతుంది, కనిపిస్తుందా? 1 2 3. సో 1 చూద్దామా ఏమొచ్చింది కార్డ్ అనేసి. Yes, yes card. So ఇది మీకు ఏ దాని గురించి అయినా మీరు ఆలోచించవచ్చు. సో ఫూల్ కార్డ్ వచ్చింది. ఇది ఫూల్ అంటే ఇప్పుడిప్పుడే మీరు స్టార్టింగ్లో ఉన్నారు, న్యూ బిగినింగ్. మీకు కొంచెం ఎట్లా ఉంటే ఏ దాన్ని కూడా మీరు సీరియస్గా తీసుకోరు. ఇంకా మీరు ఇప్పుడిప్పుడే టీనేజ్ నుంచి కొంచెం పెద్ద అవుతున్నారు. కొంచెం ఏ దానికి ఇన్నాళ్ళు పేరెంట్స్ మీద ఆధారపడి ఉంటారు. సో మీకు ఏది మంచి, ఏది చెడు, ఎవరు మోసం చేస్తారు, ఎవరు కన్నింగ్ అనేది తెలియదు. ఇన్నోసెన్స్, చాలా innocence people. So possibilities, innocence, ఇక ఇవన్నీ కూడా చాలా అంటే మీరు మీ లైఫ్ అంతా ఒకరికి హెల్ప్ చేస్తారు. అంటే చిన్నపిల్లల మనస్తత్వం, చిన్నపిల్లలాగా బ్లైండ్ ఫెయిత్ అంటే గుడ్డిగా నమ్మేస్తారు ఎవరినైనా, అడ్వెంచర్స్ చేస్తారు, ఆపర్చునిటీస్ బాగుంటాయి మీకు, చాలా బాగుంది. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అందరినీ నమ్మేయకూడదు. మీకు వెనక నుంచి వార్న్ చేసే వాళ్ళు ఉన్నా కూడా దాన్ని పట్టించుకోరు, ఏం కాదులే. ఎందుకంటే ఎవరికైనా కూడా ఏదైనా ఎక్స్పీరియన్స్ అయితేనే వాళ్ళకి తెలుస్తుంది, లేకపోతే ఏం తెలియదు కదా. సో అట్లా మీకు కూడా ఇంకా ఏం తెలీదు, మీ ఇన్నోసెంట్గా ఉంటారు. ఏది ఎట్లాంటిది, లైఫ్లో ఏది మంచి ఏది చెడు అనేది పెద్దవాళ్ళు చెప్పినప్పుడు కొంచెం వినేదానికి మీరు ట్రై చేయండి, వినండి. అప్పుడే మీరు లైఫ్లో బాగుపడతారు. పెద్దల మాట వింటే కొంచెం బాగుంటుంది మీ లైఫ్. అది number 1. Number 2, this is also yes, strength card వచ్చింది. మీరు దేన్నైనా ధైర్యంగా ఎదుర్కొంటారు, మంచి ధైర్యం ఉంది, ప్యాషన్ ఉంది, స్టేబుల్ సూట్ పవర్ ఉంది, మంచిగా ధైర్యంగా ఉంటారు. వేటినైనా మీరు మచ్చిక చేసుకోగలరు దేన్నైనా. ఇది సింహరాశికి సంబంధించింది. సో ఎవరినైనా కూడా అంటే ఏ దాన్నైనా మీరు ఎంత పెద్ద సమస్యనైనా మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేయగల ధైర్యం ఉంది మీకు, ఆ పాసిబిలిటీ ఉంది, స్ట్రెంగ్త్ ఉంది, ఫోకస్ చేస్తారు, కంపాషన్ ఉంది. సో ఇవన్నీ కూడా మీకు తోడుగా ఉంటాయి. మీకు జాగ్రత్తగా మీరు అన్నిటినీ హ్యాండిల్ చేసుకుంటారు. ఎంత పెద్ద సమస్య అయినా మీ దగ్గరకు వచ్చేసరికి ఈజీగా సాల్వ్ అయిపోతుంది. చాలా బాగుంది. సో జాగ్రత్తగా మీరు హ్యాండిల్ చేసే విధానంలోనే ఉంది. ప్రేమను పంచుతారు, వాటికి కోపంగా ఉన్నప్పుడు కోపంగా ఉంటారు, మదర్లీ లవ్ ఇస్తారు. అలాగే మీకు నేచర్ నుంచి అసలు మీకు అన్లిమిటెడ్ లవ్ అఫెక్షన్ దొరుకుతుంది నేచర్ నుంచి మీకు అన్లిమిటెడ్. ఎందుకంటే ఇన్ఫినిటీ ఉంది ఇక్కడ. ఇన్ఫినిటీ అంటేనే అది క్రౌన్ లాగా ఇన్ఫినిటీ ఉందంటేనే మీకు చాలా మంచి లైఫ్ ఉంటుంది, మీకు కావాల్సినవన్నీ లైఫ్లో దొరుకుతాయి. చాలా బాగుంది. మీకు స్ట్రెంగ్త్, ధైర్యం అంటే ఎక్కడైనా కూడా ధైర్యంగా ఉండగల, ధైర్యంగా పోరాడగల శక్తి ఉంది మీకు. సో చాలా మంచి కార్డు వచ్చిందండి. 2 అనుకోండి వాళ్ళకి. 3 అనుకోండి వాళ్ళది చూద్దామండి.
నో కార్డ్ వచ్చిందండి, మీరు జాగ్రత్తగా ఉండాలి. 5 నెంబర్, 5 ఆఫ్ స్వాట్స్ వచ్చింది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు బాగలేదు మీకు టైము. సో ఏ దాంట్లో అయినా మీరు పెట్టుబడి పెట్టినా లాస్ అవుతుంది, తర్వాత డిసగ్రిమెంట్ అయిపోతుంది, తర్వాత కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది, డిఫీట్ అయిపోతారు, ఓడిపోతారు. మీకు విన్నింగ్ అనేది ఉండదు ఇప్పుడు ఈ టైంలో. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. బుల్లీ చేస్తారు మిమ్మల్ని అందరూ, చాలా అంటే ఎగతాళి చేయడము, నేను మిమ్మల్ని అవమానపరిచే టైం ఇది. చాలా జాగ్రత్తగా ఉండాలి. సో రిలేషన్షిప్లో కూడా కొంచెం ఆటంకాలు వస్తాయండి, మీకు మంచి టైం కాదు ఇది. సో జాగ్రత్తగా ఉండాలి, మంచిగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి, అడుగు ముందుకేయండి. అలా నిదానంగా ఆలోచించి చేసుకుంటే మీకు బాగానే ఉంటుంది. ఇది ఇప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి నిర్ణయాలు అని ఉంది ఇది. సో ఇది వాటర్కి సంబంధించింది. జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది, లేకపోతే చాలా అవస్థలు పడాల్సి వస్తుంది, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆచితూచి అడుగు ముందుకు వేయండి మీరు, లేకపోతే కష్టమవుతుంది. ఓకేనా? ఓకేనండి. అందరికీ ఒక 3 కార్డ్ ఒకటి సరిగా రాలేదు, నో కార్డ్ వచ్చింది, మిగతా 2 బాగా వచ్చినాయి, 1 2. సో మీకు కనెక్ట్ అయితే ఎస్ అని కమెంట్లో చేయండి, 333 అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.